హాయ్ అండి, welcome to umaskitchen. ఈరోజు thotakura fry ఎలా చేయాలో చూద్దాం. ముందుగా తోటకూరని ఉప్పు నీళ్ళలో వేసుకుని కొంతసేపు నానబెట్టుకోండి. తర్వాత రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగిన తర్వాత ఇలా కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దామండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని అందులో రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు వేసుకుని ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలండి. ఇవి వేగేంత వరకు. ఇవి కొంచెం వేగిన తర్వాత జీలకర్ర వేసుకోవాలి. అలాగే ఎండుమిరపకాయలు తుంచుకుని వేసుకోవాలి. ఎండుమిరపకాయలు ఎక్కువ వేసుకున్నా టేస్ట్ బాగుంటుందండి. ఎండుమిరపకాయలు వేగిన తర్వాత వెల్లుల్లి రెబ్బలు ఇలా దంచుకుని వేసుకోండి. కొంచెం ఎక్కువ వేసుకోండి, మంచి టేస్ట్ వస్తుంది కూరకి. వెల్లుల్లి రెబ్బలు వేగేంత వరకు చక్కగా వేయించుకోవాలి. తర్వాత మీరు తినే కారాన్ని బట్టి పచ్చిమిరపకాయలు వేసుకోండి. అలాగే కరివేపాకు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఒక ఉల్లిపాయ కట్ చేసుకుని వేసుకోవాలి. హాఫ్ స్పూన్ వరకు పసుపు కూడా వేసుకుని ఇవన్నీ బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, వెల్లుల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు అంతా వేగిపోయినాయి. ఇప్పుడు అందులో మనం కట్ చేసి పెట్టుకున్న తోటకూర వేసుకోవాలి. జస్ట్ కిందకి పైకి ఒకసారి మొత్తం ఇలా కలుపుకోవాలి. తర్వాత మూత పెట్టుకుని తోటకూర కొంచెం మగ్గేంత వరకు మూత పెట్టుకుని లో ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాలు అలా ఉడకనివ్వండి. మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉండండి. తోటకూర మొత్తం మగ్గిపోవాలి చక్కగా. చూడండి ఎంత తోటకూర ఉండాలో ఎంత అయిపోయిందో. అందులో ఇప్పుడు రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకుని మొత్తం ఒకసారి కలుపుకుని మూత పెట్టుకుని ఒక రెండు నిమిషాలు మగ్గనివ్వాలండి. ఇప్పుడు అందులో కొంచెం కారం వేసుకుని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. మూత పెట్టుకుని ఒక రెండు నిమిషాలు ఉడకనివ్వండి. ఇంతే అండి thotakura fry, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.